Village to village B T రోడ్డుకి నాలుగు ఎకరాల మామిడి తోట అండ్ పక్కన నక్షదారి Corner Bittలో ఉన్న ఈ నాలుగు ఎకరాల మామిడి తోట అమ్మకానికి ఉంది. యాదాద్రి టెంపుల్ నుంచి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు నాలుగు ఎకరాల రెండు గుంటల మామిడి తోట తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు అండ్ పక్కన ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డుకు Corner Bittలో ఉన్న ఈ నాలుగు ఎకరాల మామిడి తోట అమ్మకానికి వచ్చింది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుండి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో, రాజాపేట మండలానికి పది కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ ఈసీఎల్ నుండి బరాబరి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాపర్టీకి రైతు బంధు పడుతుంది, డిజిటల్ పాస్బుక్ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు వస్తున్నాయి, దీనికి రైతు బీమా కూడా వస్తుంది. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. సో మనకు లో మనకు చుట్టుపక్కల డిటీసీపీ వెంచర్లు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇది village to village road and నక్ష రోడ్డుకు ఆనుకొని ఉన్నది కాబట్టి సో మనకు Corner Bittలో ఉంది. ఇది గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ ఫామ్ ల్యాండ్ వెంచర్కు కానీ సూటబుల్గా సెట్ అవుతుంది. దీనికి sixty five lakhs one acre చెప్పడం జరుగుతుంది. సో మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది, స్లైట్లీ నెగోషియబుల్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు, కొనాలనుకున్న వాళ్ళు మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను మీ Srininvasa Chary. హైదరాబాదుకు చాలా దగ్గరలో ఉంది. ఈసీఎల్ నుండి కేవలం డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇన్వెస్ట్మెంట్కి ఇది మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు రైతుల దగ్గర నుండి ల్యాండ్స్ ల్యాండ్స్ కొనాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఫార్వర్డ్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.